Hi friends, welcome back to our channel. ఈరోజు మనం చూడబోయే వీడియోలో వృషభ రాశి వారికి మార్చి నెలలో ఎలా ఉండబోతుంది అన్న విషయాల గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారికి మార్చి నెలలో వారి యొక్క గ్రహస్థితి కారణంగా ఇప్పటి వరకు ప్రతికూలంగా ఉన్న పరిస్థితులన్నీ అనుకూలంగా మారతాయి. అలాగే ఈ రాశి వారికి తొమ్మిదవ స్థానంలో శుక్రుడు సంచరిస్తున్నాడు. అందువల్ల ఈ రాశి గల భార్యాభర్తల మధ్య ఈ సమయంలో మంచి అవగాహన ఏర్పడుతుంది. అంతేకాకుండా ఈ రాశి వారు తమ జీవితంలో తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని తమ జీవిత భాగస్వామితో చర్చించి తీసుకుంటారు. అలాగే ఈ రాశి వారికి తొమ్మిదవ స్థానంలో ఉన్న శుక్రుడితో కలిసి కుజుడు కూడా ఉండడం వల్ల వీరికి ఈ సమయంలో కుటుంబం పరంగా ఉన్న సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. అలాగే వృషభ రాశి వారు సొంతంగా ఇంటిని నిర్మించుకోవాలని అనుకుంటే ఆ పనిని మార్చి నెలలో ప్రారంభిస్తే మీరు ఇంటిని తొందరగా నిర్మించుకోగలుగుతారు. అలాగే ఈ రాశి వారికి ఈ నెలలో ఆరోగ్యపరంగా ఎటువంటి సమస్యలు ఉండవు. అంతేకాకుండా గతంలో ఎవరైతే ఆరోగ్యపరమైన సమస్యలతో బాధపడుతున్నారో వారికి ఈ సమయంలో వారికి ఉన్న ఆరోగ్య సమస్యలన్నీ తగ్గిపోతాయి. అలాగే వృషభ రాశిలో జన్మించిన వారు ఈ సమయంలో ప్రేమ వివాహాలను చేసుకుంటారు. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే విదేశాలలో ఉద్యోగం చేయడం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి మాత్రం ఈ సమయం అనుకూలంగా లేదు. అలాగే ఈ రాశి గల వ్యాపారస్తులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. అందువల్ల వీరు కొత్తగా వ్యాపారాలు ప్రారంభించడానికి ఆలోచనలు చేస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి గల ఉద్యోగస్తులకు ఈ సమయంలో ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా వృషభ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి ప్రతిరోజు మహాశివుడిని పూజించాలి. అంతేకాకుండా ప్రతి సోమవారం మహాశివుడికి అభిషేకం చేయడం ద్వారా శుక్రుడి యొక్క అనుగ్రహాన్ని పొంది మీ జీవితంలో ఉన్న ప్రతికూల పరిస్థితులన్నీ అనుకూలంగా మారుతాయి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.